టర్మినేట్ చేయించారు మళ్ళీ మాకు కేంద్ర మంత్రి గారు చెప్తే మీ వాంట్ కంటిన్యూ బికాస్ సరే మీకు ఇబ్బంది ఉంటుంది కదా ఇది ఫిఫ్టీన్లో శంకుస్థాపన చేశాను నేను గడపరీగా అప్డాన్ హండ్రెడ్ క్రోర్స్ మరి మీ కంపెనీ హండ్రెడ్ క్రోర్స్ని ఎయిట్ ఇయర్స్ నైన్ ఇయర్స్ కంప్లీట్ చేయకపోతే ఏమనుకోవాలి మాట్లాడితే ఉపయోగం ఉంది దిస్ ఈజ్ వర్కింగ్ చేసాను మళ్ళీ వర్షాలు పడే లోపల మళ్ళీ మీరు మాట్లాడతా మాట్లాడుతా అంటే నేను లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లేను లేకపోతే అట్లే ఉంది అప్పటికి మా గిరిధర్ గారితో చెప్పి ఒకసారి చేపించా మళ్ళీ గడ్కరీ గారితో చెప్పి మళ్ళీ ఒకసారి ప్రమోట్ చేయించా ఆయన గారేమో కంటిన్యూ చేయమంటారు మీరేమో ఈ రకంగా చేస్తున్నారు ఈసారి ఖుషి వచ్చి చెప్పాను ఆరు రోజు రెండు మూడు రోజుల్లో వచ్చి కలెక్టర్ గారితో రివ్యూ చేస్తారు ఈ స్టార్ట్ ఇమీడియట్ నాకు ఫిబ్రవరి ఆఖరికల్లా ఈ బ్రిడ్జ్ మీద వెహికల్స్ తిరగాలి నటీ అవుతారు అర్థమైంది ఎట్టి పరిస్థితుల్లో లేకపోతే మిమ్మల్ని ఇంకొకసారి పట్టుకుంటాం పట్టుకుంటా ఇంకోసాటైనా పట్టుకుంటా ఈ రోడ్డు ఇక్కడి నుంచి మీది అవతల ఎవరికి భద్రాజ్యాలు ఉంటుంది చెప్తారు ఆంధ్రా నేనయ్య ఓడి చేస్తున్నారు ఎంతవరకు జరుగుతుంది ఇంకా ఇన్ఫర్మేషన్ ఉండాలి మన ఏరియా ఎంత ఎంతుంది అదైందా ఈ ఊళ్ళో కూడా వీళ్ళ కిందకే వస్తుంది కదా ఎందుకని దానికి మంచిగా డివైడర్స్ ఉత్పాత్లు మొత్తం శాంక్షన్ చేస్తారు బ్యూటిఫుల్గా భద్రాచలంలో ఉన్న రోడ్డు ఏ సిటీలో ఉండకూడదు సార్ ఆ రోజుల్లోనే వైడనింగ్ చేశాం ఇంకా ఏమన్నా కావాలంటే కలెక్టర్ గారితో జస్టో గారితో మాట్లాడుకొని భద్రాచలం టౌన్ వరకు నేషనల్ హైవే స్కోప్లో ఉన్న దాన్ని టీ అవు మంచి మోడల్ డివైడర్స్ ఎక్కడ బెస్ట్ ఇది ఉంటామా అక్కడ మన మన టౌన్ బ్యూటిఫై చేయాలి ఇది నేషనల్ హైవే పైసలు కాబట్టి గెట్ పెద్దాం అక్కడి నుంచి తీసుకో ప్రపోజల్స్ పంపిస్తే విల్ టెల్ మీ ఈఎన్సీకి చెప్తాను అక్కడ కూడా చెప్తాను భద్రాచలం టౌన్ పుణ్యక్షేత్రం దేశ దేశాల వాళ్ళు వస్తారు కనీసం టౌన్ అన్న నీటికి పెట్టుకోవాలి కదా పెట్టుకోవాలంటే రోడ్స్ కరెక్ట్గా ఉండాలి ఇవన్నీ మీరు వర్కౌట్ చేసుకొని మీరు మట్టికి కలెక్టర్ గారితో టచ్లో ఉండి ఈ వాళ్ళని పిలిపించి ఎవరో రెస్పాన్సిబుల్ పర్సన్ రమ్మని డిపార్ట్మెంట్ని కూడా స్టార్ట్ పిలిపించిట్ ఏదన్నా జరగట్లేదు కదా పదిహేను ఎప్పుడు ఇంకా సేపు అయితే పదిహేను వస్తుంది ఇరవై ఐదు వస్తుంది పదిహేళ్ళు కట్టతా బ్రీడ్జీ పది సంవత్సరాలు కట్టరు కదా రెండు సీజన్లు మూడు సీజన్లు మా ఆపదు బ్లడ్ వచ్చింది మిగతా సీజన్ మీరు వర్కింగ్ సీజన్లో ఇప్పుడు అక్టోబర్ నుంచి పని చేయొచ్చు ఇది ఇప్పుడు అసలు కింది పని అయిపోయింది కదా మరి పై పని వర్షం పడ్డా చేయొచ్చు మీరు అప్రోచ్ ఎందుకు కంటిన్యూ చేయట్లేదు అవతల వాట్ ఈస్ ది ప్రాబ్లం పరిస్థితి మట్టి చంద్రమండలం నుంచి తెస్తావా ఇక్కడదే కదా ఎక్కడ తేవాలో ఏంటో చూసుకొని మీరు మాట్లాడి ముందు అప్రోచ్ మొదలు పెట్టండి మొదలుపెట్టి లేయర్ బై లేయర్ లేయర్ బై లేయర్ మీరు స్ట్రెంగ్ చేసుకుంటూ రావాలిగా లేకపోతే ఒకేసారి పోషిస్తారు అనుకో మళ్ళీ దాని కథ అంతే అవుతుంది వర్షం పడింది అనుకో ఎక్కడెక్కడ దిగబడిపోతుంది మీరు లేర్ బై లేయర్ లేయర్ బై లేయర్ స్ట్రెంగ్ చేసుకుంటే దానికి కావాల్సిన రోల్ చేసుకుంటూ అటుపక్క ఇటుపక్క ముందు అప్రోచ్ కంప్లీట్ చేయండి దానికి పెద్ద పైన అక్కర్లేదు ఎక్కడవుతాటా మీరు చూసుకుంటే ప్రొవిజన్ బట్టి అది ఇమీడియట్గా చేయాలి అది చేసిన తర్వాత బ్రిడ్జ్ వర్క్లో సైమల్టైనేస్ జరగాలి అప్పుడు వచ్చి జరగాలి బ్రిడ్జ్ పనులు అప్పుడు కంటిన్యూ జరగాలి అయిన తర్వాత మధ్యలో రెండు